BR9 TV Telugu News ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా జిన్నారం మున్సిపల్ ఎన్నికల్లో ప్రచారం ఊపందుకుంది. జిన్నారం నాలుగో వార్డులో బీజేపీ అభ్యర్థి బూరెడ్డి స్వప్న రాజేందర్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ అభివృద్ధి హామీలు ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షులు వంగేటి ప్రతాపారెడ్డి మాట్లాడుతూ గత పాలనలో అభివృద్ధి లేదని విమర్శించారు. రానున్న ఎన్నికల్లో బీజేపీకి మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు.
వాడు ఏడుస్తున్నాడు. అర్థమైందా?
సరేలే.
అదే.
నువ్వు నేను మా ముగ్గురే పడతారన్నా.
అంతే. చూడాలి.
కన్వీన్ కూడా పడతారు.
అయినా మా కార్యకర్తలు కష్టపడుతున్నాడు అనేది తెలియాలి కదా.
బాధపడొద్దు ఇక.
అంటే ఈ ప్రభుత్వం ఏముంది అంటే కొత్త పింఛన్ ఒక్కటి సృష్టిస్తారు.
వచ్చినాయి ఉండాలి.
అంతే. ఆహా. ఇది దాసన్నకు ఉంటే, అప్పుడు దాసన్నకు ఉంటే ఇమ్మీడియట్ వచ్చేస్తుంది.
పాత అయిపో.
అది లేక కొత్త అంతే.
మా భార్య
ఒకటి కట్ అయిందంటే భర్తలు కట్ అయితే
చెప్పు స్వామికి చెప్పు.
స్వామి చేస్తుంది. స్వామి మనకు.
ఏ మస్తు టైం అయింది. ఓ అని కాలు పెట్టాలి ఒకటే నిమిషం. ఏడు లేకుండా వాడు ఏడుస్తున్నాడు. అర్థమైందా?
సరేలే.
అదే.
నువ్వు నేను మా ముగ్గురే పడతారన్నా.
అంతే. చూడాలి.
కన్వీన్ కూడా పడతారు.
అయినా మా కార్యకర్తలు కష్టపడుతున్నాడు అనేది తెలియాలి కదా.
కాలమైంది కాబట్టి పిఎస్ వరకు నిలబడ్డాడు, ఉన్నాడు, అప్పటి అవన్నీ చూస్తారు రాజు మరి. అది ఇష్యూ కాదు.
ఆయన చేయాలి అంతే.
అంటే అది చెప్పుకోవద్దు ఆ విషయం. అది అది చేసి కాబట్టి మనం మాత్రం ధర్మత అనేది ఉండాలి. ఇల్లు కొనాకుంది తీసుకుని వచ్చి thank you. అది ధర్మత మనకు ఇలా డబ్బు ఉంటుంది, మందు తాగుతాం, అది చేసి అది ఇష్యూ కాదు అక్కడ. అదేంటి అది రిస్క్ టైంలో కూడా రిస్క్ తీస్తున్నా రిస్క్ టైంలో కూడా మనకు పాల్గొనే టైంలో అది పద్ధతి.
వాళ్ళు
ఏ ఆ రోజు నాది కూడా టైం అయింది.
రాజన్న నా టీఎస్ వరకు పోయినాము, విషయం చెప్పిండు.
అవును, రాజేంద్ర
ఇప్పుడు అవును ఇది సైడ్ ఉంది కాబట్టి వచ్చింది కాబట్టి అన్ని విషయం ఇప్పుడు రేపు ఇంకో ఇంట్లో జరిగినా ఉండవలసి చేయవలసిన బాధ్యత
ఉండవాలి ఉండాలి.
ఉండాలి, సర్వీస్ చేయాలబ్బా.
ధర్మత. నాకు కూడా ఏంది, అరే ఇంటి దగ్గర ఉన్నా అన్న
ఎవరు ఎవరున్నారు, ఎవరు ఎంబడి ఏదైనా కాదు.
అన్న
పర్లేదు.
అయితే నేను నా సమస్య మీద వచ్చిన, ఎందుకు వచ్చినారే అనేది విషయం. నువ్వు మొన్న అడిగిన భాస్కర్ ఇంటికి వచ్చిన బయట వచ్చాను అన్న రెండు సరే మెల్లగా ఇంట్లో మాట్లాడు మాట లేదు మెల్లగా అయితే సమస్య
ఏ ఆ రోజు కూర్చోలేమా, ఎన్ని గంటలు? 4 గంటలు.
ఈడ ఉండే పరిస్థితి అవే నా పరిస్థితి ఎలా తెలుస్తుంది.
4 గంటలు ఎప్పుడో కట్టుకోవాలి ఇల్లు.
ఇప్పుడు.